Welcome to DY news.
Medak BRS party ముఖ్య కార్యకర్తల విస్తృత సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు, మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి పాల్గొని వారు మాట్లాడుతూ Harish comments: మీ జోష్ చూస్తుంటే మెదక్లో ఎంపీ పదవి 40,000 మెజార్టీతో గెలుస్తాం. 100 రోజుల కాంగ్రెస్ పాలన అందరికీ అర్థమైంది. కాంగ్రెస్ పని అయిపోయింది. మెదక్ అంటే బీఆర్ఎస్ పార్టీకి కంచుకోట. గతంలో కొత్త ప్రభాకర్ రెడ్డిని రాష్ట్రంలో అతిపెద్ద మెజార్టీతో మెదక్ ఎంపీగా గెలిపించాం. అదే తరహాలో వెంకట్రామరెడ్డిని గెలిపించాలి. ఓడిపోతామన్న భయంతో కాంగ్రెస్ వాళ్లు రోజు ఒక ఇంటికి పోతున్నారు. బీజేపీ అభ్యర్థి మంచివాడైతే దుబ్బాకలో గెలిచేవాడు. నాలుగేళ్ల పాలన చూసిన తర్వాత నువ్వు మాకొద్దని 55,000 ఓట్లతో రఘునందన్ రావు చిత్తు చిత్తుగా ఓడించారు. ప్రజలకు నీ పనితనం నచ్చుంటే దుబ్బాకలో నువ్వు గెలిచేవాడివి. వెంకట్రామరెడ్డి మాట మీద నిలబడే మనిషి. వెంకట్రామరెడ్డికి అధికారిగా కాదు, మంచి మనసున్న వ్యక్తిగా చూడాలి. ఆయన రాజకీయాలకు వస్తా అనుకోలేదు. పేదలకు సేవ చేసే గుణమున్న వ్యక్తి వెంకట్రామరెడ్డి. రేపు పార్లమెంట్లో తెలంగాణ కోసం గళం విప్పే సత్తా ఉన్న వ్యక్తి. పద్మలేని లోటును వెంకట్రామరెడ్డిని గెలిపించి ఆ లోటు తీర్చుకోవాలి. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి చేయలేదు. డిసెంబర్ 9 నాడు రుణమాఫీ చేస్తా అన్నాడు, చేయలేదు. మొదటి సంతకం రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేశాడు. మెదక్ జిల్లా రేగోడు మండలంలో ఏబీజీవీబీ బ్యాంక్ అధికారులు క్రాప్ లోన్ కట్టమని నోటీసులు ఇస్తున్నారు. 2 లక్షల రుణమాఫీ అయితే కాంగ్రెస్ వడ్డేయండి, రుణమాఫీ కాకపోతే కారు గుర్తుకు ఓటేయాలని చెప్పాలి. వడ్లకు 500 బోనస్ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఇక్కడ ప్రభుత్వం పడిపోదు, ఢిల్లీలో మీ ప్రభుత్వం రాదు. 100 రోజుల్లో రైతుల ఆత్మహత్యలు, ఆటో కార్మికుల ఎండిపోయిన పంటలు, కరెంటు కోతల మోటార్లు కలడం, ట్రాన్స్ఫార్మర్లు పేలడం కనిపిస్తుంది. ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. 6 గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి పథకం అని చెప్పి అక్కా చెల్లెళ్లకు మోసం చేసింది పార్టీ కాంగ్రెస్ పార్టీ. అవ్వాతాతలకు 4 నెలలు 4,000 పెన్షన్ పడలేదు. ఎకరానికి రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి రైతుల్ని ముంచారు. కరోనా లాక్డౌన్ సమయంలో కూడా సకాలంలో రైతు బంధు ఇచ్చింది కేసీఆర్. డిపాజిట్లు రాని బీజేపీకి దయచేసి ఓట్లు వేయొద్దు అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Chandrapal, ZP chairperson A Vattasekhar Goud, municipal councillor, వివిధ మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
పద్మక్క మిస్ అయినాం. ఎమ్మెల్యే లేని లోటు ఏందో 3 నెలలు చూసింది మీరు. చూసిరా?
బాధ అవుతున్నది ఇప్పుడు, అయ్యో ఎంత పని అయిపోయారా అనుకుంటున్నారు. మరి పద్మక్క లేని లోటును కనీసం వెంకట్రామరెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవడం ద్వారా ఆ లోటును భర్తీ చేసుకోవాలి. రేపు ఈ ఏడాదికి 5 కోట్లు ఎంపీ ఫండ్స్ ఉంటాయి. నేను అన్నా నువ్వు జీవితంలో చాలా సంపాదించిన, భగవంతుడు మీ కుటుంబానికి చాలా ఇచ్చిండు, ఏదైనా మెదక్ పార్లమెంటుకు కొంచెం పిల్లల చదువుల కోసం చేయి, కాన్స్టిట్యున్సీకి ఫంక్షన్ హాల్ కట్టు అనగానే ఇవాళ పెద్ద మనసుతో ముందుకొచ్చి ప్రకటన కూడా చేసింది. అది చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. సో మీరు కార్యకర్తలుగా ఈ 45-50 రోజులు గట్టిగా కష్టపడాలి. ఇవాళ కాంగ్రెస్ విషయంలో కొన్ని విషయాలు అర్థమైనాయి, బీజేపీ సంగతి కూడా నేను చెప్తా. మరి కాంగ్రెస్ విషయంలో ఆ రోజు వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఇవాళ ఏమైంది? 6 గ్యారంటీలు అన్నారు, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్లు పంచిండ్రు. అయినాయా? ఒకసారి వీడియో చూద్దాం ఏం చెప్పిండ్రో. రుణమాఫీ వీడియో ఏ బాబు మంచిగా చూడండి, మీ ఫోన్లలో రికార్డ్ చేయండి, ఊళ్ళలో పోయి చూపించండి. రుణమాఫీ
మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖర్ రావు ఏమనుకుంటున్నారంటే రుణమాఫీ చేద్దాం ఓట్లు నాకు పడితే. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన అందరూ వెంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అది మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
డిసెంబర్ 9 నాడే రుణమాఫీ చేస్తాను. యాక్చువల్గా డిసెంబర్ 9 సోనియా గాంధీ జన్మదినం. ఆనాడు నేను పదవీ ప్రమాణ స్వీకారం చేస్తా, మొదటి సంతకం రుణమాఫీ మీద చేస్తాను. ఆయనకంటే ఓపిక కూడా లేదు. 9 తారీఖు వరకు ఎవరికి ఇది అయితే అనుకున్నాడు, 7 తారీఖు ప్రమాణ స్వీకారం చేసింది. 2 రోజుల ముంగటే చేసింది. కుర్చీ మాత్రం 2 రోజుల ముంగటెక్కి రుణమాఫీ ఎగబెట్టిందా లేదా? మీరు ఇలా పేపర్లో చూసుంటారు. నిన్న మన క్రాంతి ఎక్స్ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేస్తే నేను హైదరాబాద్ లో నిన్న ప్రెస్ మీట్ పెట్టినా. రేగోడు మండలంలో, మన మెదక్ జిల్లా రేగోడు మండలంలో ఏపీజీవీబీ బ్యాంకు అధికారులు మీరు క్రాప్ లోన్లు కట్టరా కట్టరా అని నోటీసులు ఇచ్చిండ్రు, లీగల్ నోటీసులు ఇచ్చిండ్రు, కోర్టుకు రమ్మంటున్నారు. మరి రేవంత్ రెడ్డి ఏమో మీరు కేసీఆర్ మాఫీ చేసింది 1,00,000 పోయింది కదా, మళ్ళీ తెచ్చుకో మళ్ళీ ఇస్తాను. కానీ ఇప్పుడు ఏమైతుంది? కింద ఎక్కడ అంజుమానంలో ఊళ్ళ పనులు తిరిగినట్టు మళ్ళీ ఇప్పుడు బ్యాంకులో ఊళ్ళ మీద పడి అప్పులు కట్టమని ఇలా అడుగుతా ఉన్నారు. అందుకే నేను మీకు చెప్పేది ఒకటే, ఇవాళ ప్రజలకు మనం ఒకటే చెప్పాలి, 2 లక్షల రుణమాఫీ అయితే కాంగ్రెస్ కోటేయింది, రుణమాఫీ కాని వాళ్ళందరూ కారు గుర్తు కోటేయమని చెప్పి మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతే కదా మరి చెప్పింది మనం అంటున్నాం, మనమేం కొత్తగా చెప్తాం కదా. డిసెంబర్ 9కే చేస్తాను. రుణమాఫీ అయిన వాళ్ళేమో కాంగ్రెస్ కోటైంది, కాని వాళ్ళందరూ కారు గుర్తు కోటైంది. కుల్లం కుల్ల ఎక్కువ చెప్పేది లేదు, అంతేనా? ఈ ముచ్చట చెప్పాలా వద్దా ఊళ్ళలా? ఇప్పుడు రెండవది బోనస్.
వాళ్ళకు బోనస్ ఇస్తా అన్నాడా లేదా?
పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు 1200కు 1400 కొంటున్నారు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500కు వడ్లు కొనే బాధ్యత, 2500కు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. ఇవాళ కనీస మద్దతు ధర 1870 రూపాయలు ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2200 రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది.
ఇప్పుడు ఏమన్నాడు వాళ్ళ అడుగుతా ఇలా బోనస్ విషయంలో మీరు చూసి అందులో మనం కుల్లం కుల్లా చెప్పాలి. 2500 వడ్లు కొంటే కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి, 2500 వడ్లు కొనకపోతే కారు గుర్తు ఓటేసుకుందామని చెప్పి ప్రజల్లో మనం చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. మనం కొత్త కోరిక కాదు, నువ్వు ఓట్ల ముంగట ఇచ్చిన మాటనే మనం అడుగుతా ఉన్నాం. దీన్ని మీరు గ్రామాల్లో మంచిగా చర్చ పెట్టాలని కోరుతా ఉన్నా. మహిళలు పెట్ట బాబు 6 గ్యారంటీలో మొదటి
పండుగ పూట సుట్ట వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
బిడ్డ రేవంత్ రెడ్డి, మా 18 ఏళ్ళు నిండిన అక్కకు చెల్లెకు నువ్వు 10,000 రూపాయలు ఇచ్చినాకనే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలి బిడ్డ. మహాలక్ష్మి మహాలక్ష్మి అని అక్క చెల్లెలకు మహామోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా? ఈ ముచ్చట మనం ప్రజలు చర్చ పెట్టదా? అన్ని లంక మాటలు జూటా మాటలు చెప్పి కదా వాళ్ళు మీరు ఓటేసుకునేది. ఇక్కడ మీరు యాడ్ చేయొద్దా జనాలకు? మనం ఇప్పుడు ఒక్కరికి 10,000 దాకున్నాడు ఉన్నాడా లేదా కాంగ్రెస్ వాడు? ఆ 10,000 ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి. మహిళలకు 2,500 మొదటి పెట్టినావు, మొదటి పెట్టినావు, నీకు ఎట్లా ఓటేయాలి బిడ్డ? ఇది మీరు మాకు చర్చ పెట్టాలి. ఇక నాలుగోది అవ్వ తాతలకు 4000 పింఛను జనం ఇంట్లో పోయి.
వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుపుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనవడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
ఇప్పుడు ఎవరైనా కాలు వస్తుందా, కాలు గుంజుదా? నిన్ను ఏమన్నాడు? డిసెంబర్ 9 నాడు 4000 పింఛనట. డిసెంబర్ పోయి జనవరి వచ్చే, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చే, ఫిబ్రవరి పోయి మార్చి వచ్చే, మార్చి పోయి ఏప్రిల్ వచ్చే, 4 నెలల మరి 4000 రాకపోయా కదా. అంటే ఈ రాష్ట్రంలో ఉండే 42,80,000 మంది పెన్షన్దారులు ఉంటారు. అవ్వ తాతలు కావచ్చు, భర్త చనిపోయిన వితంతువురాలు కావచ్చు, చేనేత గీత కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, ఎయిడ్స్ పేషెంట్లు కావచ్చు, డయాలసిస్ పేషెంట్లు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మొత్తం 42,80,000 మంది ఉంటారు. ఈ కాంగ్రెస్ పార్టీ 42,80,000 మందికి ఒక్కొక్కరికి 8,000 రూపాయలు బాకీ పడ్డట పడినట్ట. 4 నెలలు 4 2,000 కదా, 8,000 మీరు మోసం చేసినట్టుగా 8,000 ఇస్తేనే కాంగ్రెస్ వాడు పోతాడు కదా. ఈ చర్చ పెట్టద్దామా? ఇంకో మోసం చెప్పాలా నీకు? మధ్యలో జనవరి నెల ఆ ఇచ్చే 2,000 కూడా ఎగబెట్టింది. మీ ఊళ్ళో అడుగు ఎవరైనా ముసలోళ్ళు జనవరిలో ఒక నెల 2 నెలలు అవి కూడా ఎగరకొచ్చింది. ఏదో వెనకట్లో అన్నాడు చూడు, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. అన్యాయం చేసింది బీజేపీ పార్టీ. మోడీ గారు బీజేపీ ఎంతసేపు గుజరాత్ దిక్కే చూస్తారు, ఉత్తరప్రదేశ్ దిక్కే చూస్తారు, ఉత్తర భారతదేశం దిక్కే చూస్తారు తప్ప మన తెలంగాణను, మన దక్షిణ భారతదేశాన్ని వాళ్ళు చిన్న చూపు చూస్తారు. మన నిధులు కానీ మన హక్కులను కానీ ఎప్పుడు కూడా బీజేపీ తక్కువ చేసి చూపింది. అటువంటి బీజేపీకి మనం కూడా ఓటుతోనే గుణపాఠం చెప్పాలి. పోయినసారి కూడా 4 ఎంపీలు గెలిచింది బీజేపీ. ఏమన్నా అయిందా? కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి ఉన్నా, బండి సంజయ్ గెలిచినా, అరవింద్ గారు గెలిచినా, బాబురావు గారు గెలిచినా ఏమన్నా వచ్చిందా తెలంగాణ? అందువల్ల రేపు కూడా బీజేపీ గెలిచినా తెలంగాణకు మనకు ఒరిగేది ఏముండదు. వాళ్ళకి జాతీయ రాజకీయాలు ముఖ్యం, కేంద్రంలో అధికారం ముఖ్యం, వాళ్ళు ఉత్తర భారతదేశమే వాళ్ళకి ముఖ్యం. మరి అందువల్ల తెలంగాణకు మేలు జరగాలంటే, తెలంగాణ హక్కులు కాపాడాలంటే మనకు మన బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. బీఆర్ఎస్ గెలిస్తేనే తెలంగాణ నిలుస్తుంది, తెలంగాణ హక్కులు కాపాడబడతాయి. అందుకు కూడా ఒక విద్యావంతుడు, చదువుకున్నవాడు, ఒక మేధావి, ఒక మాట్లాడగలిగే సత్తా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారిని మనం గెలిపించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ కూడా కోరుతాను. దయచేసి కార్యకర్తల ఒక్క 50 రోజులు నిర్విరామంగా పనిచేయండి. మా బడ్డీ చెప్పదన్నా ఉన్నాడా?
ఇందాక చెప్పిండు జయపదన్న కానీ ఈ వేదిక మీద ఉన్న ఎవరైనా సరే మీరు మొత్తం తిరగండి, చేసి చెప్తారా, వచ్చి చెప్పిపోతారా, ఎట్లా ఛాన్స్ ఉంటే కదా. మేమంటే చూడు, మనకు గుడ్డ ఉన్నా, నీ క్లాస్మేట్ ఉన్నా ఫోన్ చేసి చెప్పు, పక్క ఊరికి పోయి చెప్పు, ఆంధ్రాకి పోయి జర గట్టిగా సంధానించి ఇవాళ brsparty ఎందుకు గెలవాలో వాళ్ళ బుద్ధి నొక్కి అర్థమయ్యేటట్టు చెప్పండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది మనకు చాలా ముఖ్యం. మీరు అసెంబ్లీలో చూసి మీరు ప్రతిపక్షంలో ఉండొచ్చు, ఎంతమంది మంత్రులు లేచినా వాళ్ళ నోరు మూయించినా లేదా, నేను గట్టిగా సమాధానం చెప్పిందా లేదా? అది మొన్న ఓన్లీ ట్రయల్ మాత్రమే, ముంగట ఉన్నది ఇంకా అసెంబ్లీ కొత్త కొత్తగా ఇప్పుడు రేపు ఊరుకుంటారా మళ్ళీ అసెంబ్లీ పెడితే? ఏమైనా తులం బంగారం, ఏమైనా బోనస్, ఏమైనా రుణమాఫీ చెడుగు ఆడమా అసెంబ్లీలో విడిచిపెట్టామా? కాంగ్రెస్ వాళ్ళను చెడుగుడు చెడుగుడు ఆడి వాళ్ళను ప్రజలకు ఏం మాట ఇచ్చినావో చేసేదాకా అసెంబ్లీని స్తంభింపజేస్తాం బిడ్డ అని చెప్పి గట్టిగా వాళ్ళని నిలదీసి అడుగుతామని చెప్పి అందరూ తెలియజేస్తాం. అందువల్ల సవాళ్ళే విడిచిపెట్టేది మంచి వ్యక్తి. అందువల్ల వెంకటరామారావుని గెలిపించుకుంటే కార్యకర్తలకు ఎంత గొప్ప పథకం చెప్పింది. అసలు ఈ దేశంలో ఎవరైనా చెప్పింటాడా? 100 కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేసి మా కార్యకర్తల పిల్లల చదువులకు నేను డబ్బులు ఇస్తా అని చెప్పినటువంటి గొప్ప మనసున్న మనిషి. మా కార్యకర్తల పిల్లలు నేను అసలు ఒప్పుకోను. ఓన్లీ గరీబులకు మా కార్యకర్తలు చెప్తే వాళ్ళ ఊరల పేదింటి పిల్లలకి ఇస్తాం, మా కార్యకర్తల పిల్లలకి ఇస్తాం. పెళ్లిళ్ళు చేసుకుంటే కూడా మా కార్యకర్తల పిల్లలకు పెళ్లిళ్ళు ఫ్రీ రూపాయికే. మా కార్యకర్తలు చెప్తే, మా కార్యకర్త చిట్టి రాసి పంపితే వీళ్ళు గరీబోళ్ళు, తండ్రి లేరు లేదా ఈయన అమాలి, ఈయన కూలైనా ఈయనకు ఫ్రీగా ఇవ్వమని మా కార్యకర్త రాసి పంపితే ఫ్రీగా ఇస్తారు. అంతే తప్ప ఇంకెవరికి వచ్చేది లేదు. మా కార్యకర్త గౌరవం ఉండదు కాదు. మా కార్యకర్త మా ఎంపీ సాబ్ చేయించిండు, నేను చేయించిన అని చెప్పి మా కార్యకర్త గర్వంగా చెప్పుకుంటే చేస్తాం. సో అట్లాంటి మంచి మనిషి. అందువల్ల వెంకటరామరెడ్డి గారు ఆ ట్రస్ట్ పేరు మీద 100 కోట్లు బ్యాంక్ లో పెట్టి దాని మీద వచ్చిన మిత్తి కూడా దానికే వాటా. సంవత్సరం సంవత్సరం మొత్తం అందరూ చూసుకునేటట్టు ఆన్లైన్ లో పెట్టా, కుల్లం కుల్లా బాజాప్తా చేసి చూపిస్తారు. ఇంకేం కావాలి మనకు? మరి ఎంపీగా సమర్థుడు, సేవ చేస్తా అంటుండు, సొంత డబ్బులతో చేస్తా అంటుండు. నేను ఈ మెదక్ జిల్లా అభివృద్ధి కోసం కొట్లాడతా, కార్యకర్తలకు రోజు 18 గంటలు పనిచేసి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా అంటుండు వెంకటరామరెడ్డి గారు.
నాకు మొన్న ఎవరో చెప్తున్నారు ఒక సర్వే అయినా, అరే ఏం మంచిగా చూసుకున్నారు సార్, వెంకట్రామరెడ్డి గారి పేరు స్క్రోలింగ్ పడ్డదో లేదో మేము తెల్లారి సర్వే పోతే 4% పెరిగింది మీ brsparty అని, 4% పెరిగింది మీ గ్రాఫ్ అంటున్నారు. అంటే అంత మంచి క్యాండిడేట్ మనకు. సో ఇవాళ ప్రజలు కూడా ఏం కోరుకుంటారు? తమ కోసం సేవ చేసేవాడు, తమ కోసం మాట్లాడగలిగేవాడు మా ఎంపీగా ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే మంచి క్యాండిడేట్ దొరుకుతారా మనకు? అందువల్ల మీరు కూడా గట్టిగా పనిచేయండి. ఒక్కొక్కరు ఒక వెంకట్రామరెడ్డి లాగా ఎవరికి వాళ్ళు పద్మక్కను కోల్పోయి ఉన్న బాధను, ఆ కసిని ఈ ఎంపీ ఎన్నికల్లో మీరు చూపెట్టాలి. ఆ ఎమ్మెల్యే ఎన్నికల్లో పడ్డ బాధను ఎంపీ ఎన్నికల్లో గెలిపించి మన గల్లా ఎగరేసే విధంగా కార్యకర్తలు పనిచేయాలని చెప్పి కోరుతాను. ఎవరైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే పక్కన పెట్టి ఇప్పటికైనా మన సోయికి రావాలి.